తెలంగాణ రాష్ట్రంలోని ఆడపడుచులకు అటవీ, పర్యావరణ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. బతుకమ్మ సంబరాల్లో భాగంగా తొలి రోజు వేడుకను పురస్కరించుకొని వరంగల్ కొత్తవాడ తోట మైదానంలో దుర్గేశ్వర స్వామి దేవాలయం, శివనగర్ శాఖ రాశికుంటలతో పాటు పలు ప్రాంతాల్లో నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో నగర మేయర్ గుండు సుధారాణి, వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారదలతో కలిసి మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
వెనకకి వెనకకు పోండి వచ్చుగా అమ్మా.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. శివనగర్ శ్రీ రాములవారి టెంపుల్లో మొదటి రోజు బతుకమ్మ పండుగను పెత్రమాస రోజున జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన ఆడబిడ్డలందరికీ, అక్క చెల్లెలకు, వదిన మర్దళ్ళకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ ఈ బతుకమ్మ పండుగ మీ కుటుంబాల్లో మంచి సంతోషాన్ని నింపాలని, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని, మనం అందరం కూడా ఆరు ఆయురారోగ్యాలతో బంగారు తెలంగాణ నిర్మాణ దిశగా ఇందిరమ్మ రాజ్యాన్ని ముందుకు నడిపిస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కూడా హ్యాపీగా మరి తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించడానికి మనమందరం కూడా కలిసి కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గుడికి ఇరవై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు మరి కొంత పని ఉంటే కంప్లీట్ అవ్వడానికి మంజూరు చేయడం జరిగింది. ఇంకా ఏదైనా సమస్య ఉన్నా కూడా వాటికి ఫండ్స్ నేను కేటాయిస్తాను. దేవాదాయ శాఖ మంత్రిగా దేవుళ్ళ గుడులను అభివృద్ధి చేసే కార్యక్రమంలో నేను అన్నింటిలో కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తా ఉన్నాను. ముఖ్యంగా మన వరంగల్ ఈస్ట్లో ప్రతి ఒక్క గుడిని కూడా అన్ని విధాల అభివృద్ధి పథంలో నడిపిస్తాను తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులు ఎల్లవెల్లలా నాకు ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.